Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే, శృతి నా వెంటపడి నన్ను ప్రేమించాను అంది. చివరికి తానే నన్ను చీకొట్టింది, ఒక పురుగులాగా చూసింది. అయినా సరే నేను ఏమీ అనుకోలేదు. ఎందుకంటే నేను రిచ్ కార్లలో తిరగడం వల్ల నేను ఒక రిచ్ పర్సన్ అని భ్రమపడి తను నన్ను ప్రేమించింది. అందుకోసమే తనని ఎప్పుడూ తలుచుకోకూడదు, కలుసుకోకూడదు అని అనుకున్నాను. కానీ తను నన్ను జీవితంలో మర్చిపోకుండా ఒక పని చేసింది. అంత దారుణమైన పని వల్ల నేను తనని వెతుక్కుంటూ వచ్చాను అని కిషోర్ అనగానే షాక్ అయిపోయిన పున్నమి, అంత దారుణమైన పని తనేం చేసింది అని అడుగుతుంది. మళ్ళీ కిషోర్ ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తాడు. శృతి, శృతి ఫ్రెండ్స్ అందరూ తాగి కార్ డ్రైవ్ చేస్తూ నైట్ టైంలో వెళ్తూ ఉంటారు. మొత్తానికైతే ఆ లేబర్ గాడి పీడ వదిలించుకున్నావే అని ఫ్రెండ్ అనగానే, మరి మనమేంటి, మన స్టేటస్ ఏంటి, మన రేంజ్ ఏంటి, ఆ పనికి మాలిన వాడితో నాకు పెండ్లేంటి, అష్టైశ్వర్యాలున్న ఈ అందగత్తెను అప్పనంగా కొట్టేద్దామనుకుంటున్నాడా, వాడి పప్పులు మన దగ్గరైతే ఉడకవే, అందుకే సింపుల్ గా ఫినిషింగ్ టచ్ ఇచ్చేశాను అని శృతి ఫ్రెండ్తో చెప్తూ స్పీడ్ గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో కిషోర్ అక్కడ రోడ్డు మీద నడుచుకుంటూ వచ్చి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తాడు. అమ్మ, ఇంకొక 5 మినిట్స్లో నేను నీ దగ్గరికి వచ్చేస్తాను, ఇద్దరం కలిసి ఆటోలో వెళ్ళిపోదాం అని కిషోర్ అనగానే, సరేరా, నీకోసం నేను ఇక్కడ జంక్షన్లో వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా వచ్చే అని వాళ్ళమ్మ నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో కిషోర్ వాళ్ళమ్మ మళ్ళీ కిషోర్కి ఫోన్ చేసి, ఒరేయ్ నేను జంక్షన్ దగ్గరికి వచ్చేసాను రా, నువ్వెక్కడున్నావు అని అడుగుతుంది. ఇటమ్మా, నేను రోడ్డుకి ఇవతల వైపు ఉన్నాను, జాగ్రత్తగా దాటిరా అని కిషోర్ అంటాడు. సరేరా, నేను మెల్లగా వచ్చేస్తానులే, నువ్వు అక్కడే ఉండు అని చెప్పి వాళ్ళమ్మ రోడ్ క్రాస్ చేస్తూ ఉంటే శృతి కారుతో వాళ్ళమ్మని గుద్దేస్తుంది. షాక్తో శృతికి తాగిందంతా దిగిపోతుంది. కిషోర్ వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా లేవమ్మా, ఏమైందమ్మా అని వాళ్ళమ్మని చేతిలోకి తీసుకుని లేపుతూ ఉంటారు. అక్కడున్న జనాలందరూ కూడా చుట్టుముట్టిపోతారు. ఒసేయ్ త్వరగా కార్ని ఇక్కడ నుంచి తీసేయవే, లేదంటే వాళ్ళు మనందరినీ పట్టేసుకుంటారు అని ఫ్రెండ్ కంగారు పెట్టేసరికి శృతి కార్ని రివర్స్ చేస్తూ ఉంటుంది. జనాలు కారు వెనుక వెళ్లడం గమనించి వెంట పడుతూ ఉంటారు. శృతి ఫాస్ట్గా కారును తీసుకెళ్లిపోతుంది. అంతలోనే కిషోర్ కారులో నుంచి శృతిని చూస్తాడు. శృతి అని కోపంగా రగిలిపోతూ ఉంటాడు. తరువాత మళ్ళీ ప్రెజెంట్ సీన్లోకి వచ్చేస్తారు. అలా తప్ప తాగి మా అమ్మకి యాక్సిడెంట్ చేసింది. ఆ రోజు తగిలిన దెబ్బల వల్ల మా అమ్మ శాశ్వతంగా వీల్చైర్కే పరిమితమైపోయింది. మా అమ్మ ఇక జీవితంలో నడవదు, శాశ్వతంగా వీల్చైర్కే అంకితమని డాక్టర్ గారు చెప్పేశారు. ఆ రోజు శృతి తప్ప తాగి డ్రైవ్ చేసి మా అమ్మకి డాష్ చేయడం వల్లే ఇదంతా జరిగింది.
శృతికి బుద్ధి చెప్పాలి అనుకున్నాను. ఎవరి వల్ల అయితే మా అమ్మకి కాలు పోయి ఈ పరిస్థితి ఏర్పడిందో తన వల్లే మా అమ్మ కోలుకోవాలని, తనతోటే మా అమ్మకి సపర్యలు చేయించాలని నేను నిర్ణయించుకున్నాను. ఆ కారణంతోటే ఈరోజు జరుగుతున్న ఈ ఎంగేజ్మెంట్ని ఆపాను అని కిషోర్ అనగానే, నీ కష్టం ఆ పగవాడికి కూడా రాకూడదు కిషోర్. తాగిన మత్తులో మీ అమ్మ కాళ్ళు పోగొట్టి మీ అమ్మను వీల్ చైర్కే పరిమితం చేసిన ఆ శృతికి ఖచ్చితంగా మనం బుద్ధి చెప్పాలి అని పృథ్వీ అనగానే, జరిగిన దానిలో నీ తప్పు ఏమాత్రం లేదు కిషోర్, తప్పంతా శృతిదే. తన స్వార్థం కోసం నిన్ను ప్రేమించాను అని చెప్పింది. నీకు డబ్బు లేదని తెలిసి ప్రేమించాను అని చెప్పిన నోటితోనే నీ ప్రేమను తిరస్కరించింది. అన్నిటికంటే ముఖ్యంగా మీ అమ్మను డాష్ కొట్టి తప్ప తాగి ఆ పని చేయడం వల్ల మీ అమ్మకు ఈ పరిస్థితి ఏర్పడింది. అలాంటి శృతికి బుద్ధి రావాలి అంటే శృతి మెడలో నీవే తాళి కట్టాలి. దానికోసం మేమందరం నీకు హెల్ప్ చేస్తాం, సహాయం చేస్తాం అని పున్నమి అనగానే, thank you వదిన గారు అని కిషోర్ అంటాడు. Don't worry brother, త్వరలోనే నీకు శృతికి దగ్గరుండి పెండ్లి చేసే బాధ్యత నాది అని పృథ్వీ అనగానే సంతోషంతో Kishore, thank you brother, thank you so much, మీరిద్దరే దగ్గరుండి మా పెండ్లి జరిపించాలి అని పృథ్వీని గట్టిగా హగ్ చేసుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ సీన్లో కిషోర్ లగేజ్ సదురుకొని బయటికి వస్తాడు. శృతి కళావతి బయట నిలబడి, హలో లవర్ బాయ్, ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు అని అడగగానే, అవును శృతి, భానుమతి గారు మా అమ్మను తీసుకురమ్మని చెప్పారు కదా, మా అమ్మని తీసుకుని రేపే వచ్చేస్తాను అని కిషోర్ అనగానే కోపంతో రగిలిపోతున్న శృతి కిషోర్ కాలర్ని పట్టుకొని, నీకు ఎంత ధైర్యం లేకపోతే మా ఇంటికే వచ్చి మా అమ్మమ్మనే ఒప్పించి మన పెండ్లి జరిపించాలని చూస్తావురా? శృతి అంటే అల్లాటప్ప ఆడది కాదురా, శివంగి. శివంగి అంటే ఆడసింహం. మర్యాదగా నువ్వొచ్చిన దారినే వెళ్ళిపో, లేదంటే ఇక్కడే చచ్చిపోతావ్ అని కిషోర్ని తోసేస్తూ మరీ శృతి అనగానే కిషోర్ వెటకారంగా నవ్వుతాడు. ఒరేయ్, అదేమన్నా కామెడీ చేసిందా పగలబడి నవ్వుతున్నావు? మర్యాదగా ఈ ఊరు వదిలి వెళ్ళిపో, ప్రాణాలతో మిగిలిపోతావ్, లేదా ఇదే ఊరిలో శ్మశానంలో శవమై తేలుతావ్, అర్థమయిందా అని కళావతి వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఛ ఊరుకోండి ఆంటీ, భలే కామెడీలు చేస్తున్నారు మీరు అని కిషోర్ నవ్వుతూ అంటాడు. ఒరేయ్, నేను ఇంత సీరియస్గా చెప్తూ ఉంటే కామెడీ చేస్తున్నానని నవ్వుతావేంటిరా అని కళావతి అడుగుతూ ఉంటే అంతలో అక్కడికి వచ్చిన పృథ్వీ పున్నమిలు, మీ మాటలు వింటే ఎవరైనా కామెడీయే అనుకుంటారు, అయినా అమ్మమ్మ గారు వీళ్ళిద్దరికి పెండ్లి చేస్తాను అంటే మీరు ఊరొదిలి పారిపోమ్మని బెదిరిస్తున్నారేంటి అని పున్నమి అనగానే, చూడు, ఇది నా పర్సనల్ మ్యాటర్, నువ్వు ఇందులో తలదూర్చొద్దు పున్నమి అని శృతి వేలు చూపించి చెప్పగానే, సరే అయితే మీరు మీరు తేల్చుకోండి అని పృథ్వీ అంటాడు. నిన్ను ఆఖరిసారి అడుగుతున్నాను కిషోర్, నన్ను వదిలిపెట్టి వెళ్తావా లేదా అని శృతి అనగానే, ప్రాణం పోయినా నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు శృతి అని కిషోర్ గట్టిగా చెప్తాడు. నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్ళను అన్న మరుక్షణమే నేను ఈ విషం తాగి చచ్చిపోతాను అని శృతి విషం సీసాను తీసి చూపించగానే అందరూ ముందు షాక్ అయిపోతారు. పున్నమి మాత్రం తనలో తాను మెల్లగా నవ్వుకుంటూ, అయ్యో శృతి, ఇంత చిన్న విషయానికి ఎవరైనా చచ్చిపోతారా అని అడుగుతుంది. ఇందులో నిన్ను తలదూర్చొద్దని చెప్పాను కదా పున్నమి, నువ్వు సైలెంట్గా ఉండు. ఒరే కిషోర్, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతావా లేక ఇక్కడే ఉండి నా చావుని చూస్తావా అని శృతి బెదిరిస్తూ ఉంటే, ఈ మాట నువ్వు సీరియస్గానే అడుగుతున్నావా శృతి అని కిషోర్ అనగానే, సీరియస్గానే అడుగుతున్నాను అని అంటుంది. అయితే నా కోసం నువ్వు చావాల్సిన పనేమీ లేదు, ఇక జీవితంలో నా ముఖం నీకు చూపించడు. నువ్వు బతిమిలాడు కొని మరీ నన్ను ఇక్కడ ఉండు అన్నా సరే నేనిక్కడ ఉండను అని కిషోర్ అనగానే, ఇప్పుడిక్కడ అంత అవసరం ఎవరికీ లేదులే నాయనా, నువ్వు ముందు వెళ్ళు, బయలుదేరు అని కళావతి అనేసరికి, బాయ్ శృతి, మరో జన్మంటూ ఉంటే నేను నీకోసమే పుడతాను అని చెప్పి కిషోర్ వెళ్ళిపోతూ ఉంటాడు. అయ్యో శృతి, ఎంత పని చేశావు, అసలు ఈ విషయం అమ్మమ్మ గారికి తెలిస్తే ఎంత బాధపడతారో తెలుసా అని పున్నమి అనేసరికి, ఫీల్ అయితే ఫీల్ అవ్వని, కానీ వాణ్ణి చేసుకుంటే నేను ఫీల్ అవ్వాల్సి వస్తుంది, ఈ రోజుతో వీడి పీడ విరగడైపోయింది అని శృతి అంటుంది. నెక్స్ట్ సీన్లో భానుమతమ్మ హాల్లో వచ్చి సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేస్తుంది. టీవీలో బ్రేకింగ్ న్యూస్ అని వేస్తూ కిషోర్ ఫోటోని చూపిస్తారు. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు కిషోర్, కోట్లకి అధిపతి. కానీ ఇతను ప్రేమించిన అమ్మాయిని ఇంట్లో వాళ్ళు ఒప్పుకోని కారణంగా ప్రేమించిన అమ్మాయి కోసం ఇల్లు వదిలిపెట్టి వెళ్లిపోయాడు. దాంతో వారి కుటుంబ సభ్యులు కిషోర్ కోసం దేశం మొత్తం గాలిస్తున్నారు. కిషోర్ ఆచూకీ తెలిపిన వాళ్ళకి, తీసుకొచ్చి అప్పగించిన వారికి 10 లక్షలు బహుమతి ఇస్తామని వారి కుటుంబ సభ్యులు ప్రకటించారు. కాబట్టి ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి వివరాలు మాకు ఎస్ఎంఎస్ చేయండి, తగిన బహుమతిని అందుకోండి అని న్యూస్ రీడర్ చెప్తూ ఉంటే భానుమతమ్మ చాలా సంతోషపడిపోతూ శృతి అని పిలుస్తుంది. శృతి కళావతి లోపలికి వస్తూ ఉంటారు. పున్నమి పృథ్వీ వీళ్ళని చూస్తూ లోపల ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెనకాలే మెల్లగా నవ్వుతూ వస్తూ ఉంటారు. ఏంటమ్మమ్మా అని శృతి అడగగానే, చూసావా కిషోరు కోట్లకి అధిపతి అయినా ఎంత సింపుల్గా కనబడతాడో చూడండి అని టీవీ చూపించగానే, 100 కోట్ల అధిపతి, 100 కోట్లున్న వాళ్ళకి ఇతను ఏకైక వారసుడు అని న్యూస్ రీడర్ చదువుతూ ఉంటుంది. శృతి కళావతి షాక్ అయిపోతారు. మింగలేక కక్కలేక శృతి కళావతి సైలెంట్గా నిలబడిపోతారు. మన శృతిని పెళ్లి చేసుకుంటాను అని అడిగితే కాదన్నందుకు అతను ఇల్లు వదిలిపెట్టి వచ్చేశాడంట.
గొప్పింటివాడు, మంచి మనసున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మన శృతికి భర్తగా రావడం మన అదృష్టం కదా కళావతి అని భానుమతమ్మ అడగగానే, అవునమ్మా, ఈ విషయం ఇప్పుడే నాకు తెలిసింది అని కళావతి సంతోషంగా అంటుంది. అయ్యయ్యో, ఈ విషయం నాకు తెలియక అనవసరంగా తొందరపడ్డానే అని శృతి అనగానే, ఏం మాట్లాడుతున్నావే అని భానుమతమ్మ అంటుంది. ఇందాకే నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్విక్కడే ఉన్నావు అంటే నేను విషం తాగి చస్తాను అని శృతి కిషోర్ని బెదిరించిందమ్మమ్మా అని పున్నమి అనేసరికి, ఎంత పని చేశావే పాపిష్టిదానా, అంత గొప్పింటోడు భర్తగా వస్తుంటే తల వంచుకొని తాళి కట్టించుకోక విషం తాగి చస్తాను అని బెదిరిస్తావా అని భానుమతమ్మ కోపంగా అంటూ ఉంటే, లేదమ్మమ్మా నేనేమీ గెంటలేదు, సరదాగా ఆట పట్టించాను అంతే అని శృతి అంటుంది. మరి సరదాగా ఆట పట్టిస్తే కిషోర్ ఇంట్లో ఎందుకు లేడు, వార ఊళ్ళెందుకెళ్ళాడు అని పృథ్వీ అనగానే, ఆ అంటే అదే అమ్మమ్మ చెప్పారు కదా వాళ్ళమ్మని తీసుకురమ్మని, అందుకే వాళ్ళమ్మని తీసుకొని మళ్ళీ వచ్చేస్తాడు వచ్చేస్తాడు అని శృతి టెన్షన్ పడుతూ అంటూ ఉంటుంది. ఇంతలో కిషోర్ మళ్ళీ లోపలికి వచ్చేసి పున్నమి అని పిలుస్తాడు. అందరూ కిషోర్ దగ్గరికి వెళ్తారు. ఏంటి కిషోర్ మళ్ళీ వచ్చావు, ఇందాకే నీకు నువ్వంటే ఇష్టం లేదు అని శృతి ముఖం మీదే చెప్పేసింది కదా అని పున్నమి అడగగానే, చార్జర్ మర్చిపోయాను, అది తీసుకెళ్దామని వచ్చాను అని కిషోర్ అంటాడు. శృతి వెంటనే కిషోర్ భుజానికున్న బ్యాగుని తీసేసుకుని, సారీ కిషోర్, అసలు నిన్నేదో ఆట పట్టిద్దామని చిన్న ఫ్రాంక్ చేద్దామని అలా చేశానే తప్ప కావాలని కాదు. అసలు నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకుండా అసలు నేను బతకలేను కిషోర్ అని అంటూ శృతి వెళ్ళి కిషోర్ని హత్తుకుంటుంది. అదేంటి శృతి, ఇందాకే కదా కిషోర్ ఇక్కడుంటే విషం తాగి చస్తానన్నావు అని పృథ్వీ అనగానే, నువ్వాగు బావా, కాబోయే భర్తతో ఆ మాత్రం తమాషా చెయ్యకూడదా ఏంటి అని సిగ్గుపడుతూ శృతి చెప్తుంది. ఇవన్నీ వింటున్న కిషోర్ లోపల లోపల నవ్వుకుంటూ ఉంటాడు. అవును అల్లుడు గారు అని కళావతి అనగానే కిషోర్ అటు ఇటు చూసి అల్లుడు గారా అని అంటాడు. అవును అల్లుడు గారు, మిమ్మల్ని అల్లుడు గారు అని పిలిస్తే అటు ఇటు చూస్తున్నారేంటి, నేను పిలిచేది మిమ్మల్నే అని సంతోషంగా కళావతి అంటుంది. Thank you అత్తయ్య గారు. శృతి, నన్ను పెళ్లి చేసుకోవడానికి నీకు ఎలాంటి అభ్యంతరము లేదు కదా అని కిషోర్ అనగానే, అభ్యంతరం ఏముంటుంది, నిజానికి నువ్వు నాకు దొరకడం నా అదృష్టం. ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటేనో తప్ప నీలాంటి వాడు నాకు భర్తగా దొరకడు అని శృతి అనగానే, ఇది కళా నిజమా శృతి అని కిషోర్ షాక్తో అడుగుతాడు. కిషోర్, ఈ శృతి మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరమూ చెప్పలేం. ఇప్పుడు నచ్చావు అంటుంది, రేపొద్దున్నే వచ్చి నచ్చలేదు చచ్చిపోతా అంటుంది, అప్పుడేం చేస్తాం అని పున్నమి అనగానే, అవును అది కూడా నిజమే, ముందు క్లారిటీగా కనుక్కొని అప్పుడు కన్ఫర్మ్ చేసుకుందాం అని పృథ్వీ అంటాడు. క్లారిటీ ఏముంది బావా, ఇదిగో అమ్మ ముందు చెప్తున్నాను, అమ్మమ్మ ముందు చెప్తున్నాను. ఇదిగో అమ్మమ్మ, ఈ కిషోర్ ఒకవేళ నన్ను కాదు అన్నాడు అంటే నేను ఇంకో పెండ్లి చేసుకోకుండా జీవితాంతం ఇలాగే ఉంటాను తప్ప ఇంకో మొగాడికి నా మనసులో స్థానం ఇవ్వలేను. ఇదిగో బ్రతుకైనా చావైనా ఈ కిషోర్తోనే. మీరు ఎప్పుడు ముహూర్తాలు పెట్టి సిద్ధంగా ఉండు అని అంటే అప్పుడు ఈ కిషోర్తో తాళి కట్టించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మమ్మ అని శృతి నాటకంగా డైలాగులు చెప్తూ ఉంటే పున్నమి, పృథ్వీ, కిషోర్ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ లోపల లోపల సంతోషపడుతూ ఉంటారు. అమ్మయ్యా, గుండెల మీద భారం దించేశావు కదే. మొగుడితోటి కామెడీలు చెయ్యాలి అనుకుంటే ఇంకేదైనా చెయ్యి, అంతేకాని ఇలా విషం తాగుతాను, ఊరి నుంచి వెళ్ళిపో అని ఇలాంటి పిచ్చి పనులు చెయ్యకు అని భానుమతమ్మ సంతోషంగా అనగానే, సారీ అమ్మమ్మ, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చెయ్యను అని శృతి అంటుంది. కన్ఫర్మ్గానే చెప్తున్నావా అని పృథ్వీ అనగానే, అబ్బా అవును బావా, 100% కన్ఫర్మ్గా చెప్తున్నాను అని కిషోర్ చేతిని పట్టుకొని మరీ శృతి చెప్తుంది. అయితే వెంటనే ముహూర్తాలు పెట్టేసుకుందాం అని పున్నమి అనగానే నాకోకే అని శృతి అంటుంది. అయితే కిషోర్ నువ్వు వెళ్ళి మీ అమ్మగారిని తీసుకొనిరా అని పున్నమి అనగానే, అల్లుడి గారు మాకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ముహూర్తాలు పెడతాం, సరేనా అని కళావతి అనగానే, అలాగే అత్తయ్య గారు, అయితే నేను త్వరగా వెళ్ళి మా అమ్మని మా వాళ్ళని తీసుకొని వస్తాను, బాయ్ శృతి బాయ్ అని చెప్పేసి అందరికీ చెప్పి కిషోర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పున్నమి, మన ప్లాన్ సక్సెస్. మనం ఆ న్యూస్ అలా చెప్పించడం వల్లే శృతి కళావతి మన ట్రాప్లో పడ్డారు. శృతి కళావతి ఇద్దరూ పెండ్లికి ఒప్పుకున్నారు. ఇక శృతి కిషోర్ల పెండ్లిని ఎవ్వరూ ఆపలేరు అని పృథ్వీ పున్నమితో చెప్తూ ఇద్దరు ఐఫై ఇచ్చుకుంటారు. నెక్స్ట్ సీన్లో సత్య బాలు ఒక దగ్గరికి వచ్చి కార్ దిగుతారు. ఈ నాగన్నేంటి ఇంకా రాలేదు అని సత్య అంటుండగానే ఇంకో ఒక మనిషి స్కూటీ మీద అక్కడికి వస్తాడు. ఏంటి ఇంత లేట్ అయింది అని బాలు అడగగానే ట్రాఫిక్ వల్ల లేట్ అయిందన్నా అంటాడతను. అసలు సరుకు తెచ్చావా అని బాలు అనగానే తెచ్చానన్నా అని చెప్పి ఆ మనిషి స్కూటీ దగ్గరికి వెళ్ళి ఒక గిఫ్ట్ కవర్ ఉన్న డబ్బాను తీసుకుని వస్తాడు. దాన్ని వీళ్ళ దగ్గరికి తీసుకుని వచ్చి ఓపెన్ చేయగా అందులో నుంచి పాము బయటికి వస్తుంది. దాన్ని చూసిన సత్య భయపడి పాము పాము అని అరుస్తుంది. అమ్మో విషమున్న పాములా ఉందే అని సత్య అనగానే, అవునమ్మా ఇది కోడెనాగు, నల్లమల అడవుల నుంచి మరీ తీసుకుని వచ్చాను. ఇది కనుక ఎవరినైనా కాటు వేస్తే బతికించడం ఆ దేవుడి వల్ల కూడా కాదు అని తీసుకొచ్చిన మనిషి చెప్తూ ఉంటే, అమ్మో దాన్ని చూస్తుంటేనే భయమేస్తుంది, ముందు లోపల పెట్టండి అని సత్య అనగానే అతను ఏవో మంత్రాలు చదువుతాడు. ఆ పాము లోపలికి వెళ్లి పడుకుంటుంది. ఇంతకీ నన్ను ఎందుకు పిలిచారు సార్ అని అతను బాలుని అడగగానే, నాగన్న నువ్వు ఇప్పుడు ఓబిలేషు రూపంలో లోపలికి వెళ్తున్నావు, అక్కడ పున్నమి అనే అమ్మాయిని పిలుస్తున్నావు, తనకి కొరియర్ వచ్చింది అని చెప్పి ఈ కోడెనాగు ఉన్న బాక్సుని ఆ అమ్మాయికి ఇస్తున్నావు అని బాలు అనగానే, అర్థమైంది సార్. అంటే నేను ఈ బాక్స్ ఇవ్వగానే, ఓపెన్ చేయగానే ఈ కోడనాగు ఆ అమ్మాయిని కాటేస్తుంది. ఒళ్ళంతా విషం ఎక్కి నురగలు కక్కి మరీ చచ్చిపోతుంది. అందుకే గదా ఈ త్రాచుపాముని తెమ్మన్నారు అని నాగన్న అడగగానే, అవును నాగన్న, ముందు ఆ డబ్బాకి మూత గట్టిగా పెట్టావు కదా అని బాలు అనగానే, పెట్టాను సార్ అని అంటాడు. సరే అయితే నువ్వు లోపలికి వెళ్ళి పని పూర్తి చేసుకొనిరా, నీకు చెప్పినట్టుగానే 50,000 ఇస్తాను అని బాలు అనగానే, అమ్మమ్మమ్మ, పెండ్లికి ముందు ఉన్న మాటలు శోభనం తర్వాత నిలబడవు సార్. పని పూర్తి చెయ్యాలి అంటే ముందు పేమెంట్ పడాల్సిందే అని నాగన్న అనేసరికి బాలు డబ్బు తీసి నాగన్నకిస్తాడు. అలాగే సార్, ముందు నేను వెళ్ళి పని చూసుకొస్తాను అని చెప్పేసి నాగన్న లోపలికి వెళ్ళిపోతాడు. సత్య ఇంకాసేపట్లో ఆ పున్నమి చచ్చిపోతుంది. ఆ తరువాత ఈ సత్య కోడలిగా లోపలికి అడుగు పెడుతుంది, భాగ్యమ్మని లేపేస్తుంది అని బాలు అనగానే, అవును, ఆ తర్వాత నేను ఆ ఇంటికి పెద్ద కోడలనవుతాను. అవసరమైతే ఆ ప్రకాష్ గాడిని కూడా లేపేసి వాడి పేరు మీద ఉన్న ఆస్తిని కూడా లాక్కొని వస్తాను అని సత్య అంటుంది. అవును, అప్పుడు ఆ కోట్ల రూపాయలు తీసుకుని ఫారెన్ వెళ్ళి సెటిల్ అయిపోదాం అని బాలు అనగానే, ఆహా, ఆ ఊహ ఎంత బాగుందో కదా అని సత్య ఫీల్ అవుతూ చెప్తుంది. ఊహేంటి, ఆ ఊహే నిజం కాబోతుంది, చూస్తూ ఉండు అని బాలు అంటాడు. ఇంతలో నాగన్న కొరియర్ వేషంలో అక్కడికి పున్నమికి కొరియర్ ఇవ్వడానికి లోపలికి వెళ్తాడు. పున్నమి అనే పేరు మీద కొరియర్ వచ్చింది అని కొరియర్ బాయ్ అక్కడికి నిలబడగానే పున్నమి కూడా అక్కడికి వస్తుంది. సరే అని చెప్పేసి ఆ బాక్స్ తీసుకొని సిగ్నేచర్ పెట్టి అతన్ని పంపించేస్తుంది. లోపలికి వస్తున్న పున్నమికి భాగ్యమ్మ ఎదురుపడుతుంది. అది ఏంటి పున్నమి అని అడగగానే, పార్సల్ అక్క అని అంటుంది. ఎవరి పేరు మీద వచ్చిందేంటి అని అనగానే, నా పేరు మీదే వచ్చిందక్క, ఇప్పుడే వచ్చింది అని పున్నమి చెప్తుంది. నీ పేరు మీద వచ్చిందా, అయితే మా మరిది గారు పంపించుంటారులే అని భాగ్యమ్మ అనగానే, వకీల్ సాబా అని పున్నమి సంతోషపడుతూ ఉంటుంది. దీన్ని ఎవరు పంపించారో తెలియకుండా, దీని మీద పేరు రాయకుండా నిన్ను సర్ప్రైజ్ చేద్దామని వకీల్ సాబే పంపించుంటాడులే. నువ్వు కూడా దీన్ని ఓపెన్ చేసి నీ వకీల్ సాబ్కి సర్ప్రైజ్ ఇవ్వు. సరేరా, ఇద్దరం కలిసి ఓపెన్ చేద్దాం అని పున్నమి భాగ్యమ్మ హాల్లో సోఫాలో కూర్చొని ఆ డబ్బాని ఓపెన్ చేస్తూ ఉంటారు. అంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.